నమస్తే మిత్రులారా, టెట్ పరీక్ష వాయిదా జరుగుతుందా అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎలక్షన్ డ్యూటీలో ఉపాధ్యాయులు ఉన్నారు. 15 రోజులు మాత్రమే సమయం అనేటువంటిది ఉంది. కాబట్టి టెట్ పరీక్షలు ఏమైనా వాయిదా పడడానికి అవకాశం ఉందా సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే సెట్ అనేటువంటిది మనకు వాయిదా పడడం అనేటువంటిది జరిగింది. అయితే టెట్ పరీక్షలు వాయిదా జరిగితే మళ్ళీ కొన్ని ఇబ్బందులు కూడా అవుతాయి. ఎందుకంటే మళ్ళీ డిఎస్సి కూడా లేట్ అవుతుంది. జీవితాంతం మనం టెట్టే రాయాలన్నా అనేటువంటి ఉద్దేశం అందరికీ కూడా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ప్రతిసారి టెట్ పెట్టినప్పుడు టెట్ పరీక్షలు వాయిదా వేయండి అని, డిఎస్సి చేసినప్పుడు డిఎస్సికి తప్పకుండా వాయిదా వేయమని, గ్రూప్స్ పెట్టినప్పుడు తప్పకుండా వాయిదా వేయండి అనేటువంటిది ఇది కామన్గా జరిగేటువంటి విషయం అండి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి లేట్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి టెట్ అనేటువంటిది మనకు వాయిదా పడకపోతేనే మంచిది అనే ఉద్దేశంతో ఉండాలి ప్రిపరేషన్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో. అయితే ఎలక్షన్ డ్యూటీలో ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి దీనికి పోస్ట్పోన్ చేయాలనేటువంటిది చెప్తూ డిమాండ్ వస్తూ ఉన్నది. సరే, ఈసారి కాకుండా ఉపాధ్యాయులు నెక్స్ట్ టెట్లో రాసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇంకోటి వాళ్ళకు స్కోరింగ్ అవసరం లేదు, జస్ట్ క్వాలిఫై అయితే చాలు. కాబట్టి ఇక్కడ మనకంటే వాళ్ళకు బాగా ఇంపార్టెంట్ కాదు, మనకే చాలా క్రూషియల్ టైం ఇది. కాబట్టి ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు తప్పకుండా ఉపాధ్యాయులు కాబట్టి 100% వాళ్ళు క్వాలిఫై మార్క్స్ వస్తే చాలు. కాబట్టి ఆ రకంగానే వాళ్ళ యొక్క ఉద్దేశం అనేటువంటిది ఉంటుంది. సరే, క్వాలిఫై అయితే చాలు, కానీ మనకు స్కోరింగ్ అనేటువంటిది ఉండాలి. స్కోరింగ్ కావాలంటే మాత్రం తప్పకుండా పకడ్బందీగా చదవాలి. టెట్ యాజ్ it ఈస్గా జరిగితే అంటే కామన్గా జనవరి మొత్తం మనకు టెట్ అనేటువంటిది జరుగుతుంది. అయితే ఒక్కసారి మనం చూసినట్టయితే టెట్ అనేటువంటిది జనవరిలో జరిగితే ఓకే, తర్వాత మనకు సమ్మర్లో తప్పకుండా ఏమొస్తుంది, డిఎస్సి అనేటువంటిది వస్తుంది. అయితే సమ్మర్లో డిఎస్సి రావడం అనేటువంటి జరగాలంటే ఇప్పుడు టెట్ యాజ్ it ఈస్గా మనకు జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదే రకంగా ఒకవేళ జనవరిలో మనకు టెట్ కాకుండా మళ్ళీ ఫిబ్రవరిలో మార్చిలో జరిగితే మనకు మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ టెట్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆ రకమైనటువంటి ఆలోచన చేయకండి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్ని అర్థం చేసుకొని ముందుకు వెళ్ళండి. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎలాగో ఒక సీరియస్నెస్ అంటే మన మైండ్కు మనమే కొద్దిగా ఒక హింట్ను పంపిస్తున్నాం, అంటే పోస్ట్పోన్ అవుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో. కానీ పోస్ట్పోన్ అనేటువంటిది కాదు అనే ఉద్దేశంతో మీరు ఉండాలండి. సో ఏది ఏమైనా పోస్ట్పోన్ లేదు, టెట్ యాజ్ it ఈజ్గా జరుగుతుంది అనేటువంటి ఉద్దేశం అయితే ఉండి మీరు ప్రిపరేషన్ కాండి. టీచర్ల గురించి టీచర్ల విషయాలు అనేటువంటిది మనం నిరుద్యోగులము, ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎలాగైనా సరే 100% వాళ్ళ విషయాలు వాళ్ళకు తెలుసు. కాబట్టి పరీక్షలు టెట్ అనేటువంటిది వాయిదా పడితే పడ్డప్పుడు మీ ఆలోచన వేరే ఉండాలి, కానీ పడకముందే అలాంటి ఆలోచనలు వస్తే ప్రిపరేషన్ ముందుకు కొనసాగలేదు. కాబట్టి తప్పకుండా Yes, I'm preparing for the TET అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే కొన్ని విషయాలు ఉన్నాయి చూడండి. ఇక టెట్ పరీక్ష వాయిదా పడతాయి అనేటువంటిది ఈ న్యూస్ అనేటువంటిది వేటు ఎస్ఎంఎస్లో రావడం జరిగింది. కాబట్టి దీనికి అనుగుణంగా అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయితే జనవరి టెట్కి సంబంధించినటువంటి కామన్గా హెల్ప్ డెస్క్ అనేటువంటిది ఉంది ఇక్కడ మనకు కామన్గా. అయితే డౌన్లోడ్ హాల్ టికెట్స్ 27th నుంచి ఉంటుంది. కాబట్టి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ కామన్గా మనందరికీ తెలుసు. కాబట్టి హాల్ టికెట్ డౌన్లోడ్స్ 27th నుంచి ఉంటుంది అనేటువంటిది మనకి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. మళ్ళీ రిజల్ట్ అనేటువంటిది ఇవన్నీ కూడా మనకు ఒకటి జరిగితే ఇంకోటి దానిపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే టెట్ యాజ్ it ఈస్గా ఉంటుందనే ఉద్దేశంతో చదవండి. మీరు చూడండి, ఏపీలో కావచ్చు, టీజీలో కావచ్చు, మనము గ్రూప్స్ వాయిదా వేయండి వేయండి అని ధర్నాలు చేసినాం, టీజీలో చేయలేదు. ఓకే, ఏపీలో కూడా డిఎస్సి వాయిదా వేయండి వేయండి అనేటువంటి చెప్పారు, వేయలేదు. అంటే వాయిదాలు అనేటువంటిది వాళ్ళు అనుకున్న రూట్స్. తర్వాత ఇప్పుడు మనకు ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మళ్ళీ డేట్స్ అనేటువంటిది కూడా, అంటే ఆన్లైన్ డేట్స్ అనేటువంటిది దొరకాలంటే కూడా కష్టం మనకు. ఎందుకంటే ఇన్ని పేపర్లు ఉన్నాయి, ఇంత టైం అనేటువంటి సెట్ కావాలి, తర్వాత పబ్లిక్ ఎగ్జామ్స్ అనేటువంటిది ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మనకు దానిపైన అంటే ఆధారపడి ఉంటాయి. కాబట్టి తప్పకుండా అయితే టెట్ మనము 100% వాయిదా పడేదని అనే ఉద్దేశంతో మీరు ఉండేటట్టు ప్రిపరేషన్ కొనసాగించండి. అదే రకంగా 14,967 ప్రభుత్వ ఉద్యోగులకు ఏవైతే మనకు కేంద్రీయ విద్యాలయంలో 14,967 ఉద్యోగాలకు గడువు అనేటువంటిది మనకు ఈ నెల 11 వరకు అవకాశం కల్పించారు. పోస్టును బట్టి పీజీ కావచ్చు, డిగ్రీ కావచ్చు, బీఈడి కావచ్చు. అయితే మనము అంటే టీజీటీకి ఎలిజిబుల్, టీజీటీకి కంపల్సరీ సీటెట్ పేపర్ 1 అనేటువంటిది, టీజీటీకి పేపర్ 2 అనేటువంటిది ఉండాలి. అదేవిధంగా పీఆర్టీకి మాత్రం పేపర్ 1 అనేటువంటిది ఉండాలి. ఈ రకంగా అన్నీ కూడా మనము ఏదైతే డేట్స్ ఉన్నాయో వాటి అనుగుణంగా మనము ప్రిపరేషన్ కొనసాగించండి. ఈ నెల 11 వరకు దానికి సంబంధించిన డేట్స్ అయితే మనకు ఉన్నాయి. తర్వాత టీచర్లకు టెట్ తప్పనిసరిపై కేంద్రం ఆలోచించాలి అనేటువంటిది నిన్న పార్లమెంట్లో జరిగినటువంటి డిస్కషన్. సో ఏది ఏమైనా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు తెలియడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు టెట్ క్వాలిఫై కావాలంటే 100% మన యొక్క ఛానల్లో ఇంగ్లీష్కి సంబంధించినటువంటి 30కి 30 మార్క్స్ ప్రతిరోజు చెప్తున్నాను కాబట్టి అవన్నీ కూడా పీడిఎఫ్ కూడా ఉంది కాబట్టి అవన్నీ కూడా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See you.